ఒక త్రీ ప్లాట్స్ మాత్రమే చూపిస్తుండు ఆయన రికార్డులో. ఆయన ఉన్న సర్వేలో ఓన్లీ త్రీ ప్లాట్స్ మాత్రమే రికార్డులో త్రీ ప్లాట్సే ఉన్నాయి. అవి మూడింటికే ఎట్లా వస్తుంది సార్? సర్వే ఇచ్చినప్పుడు సర్వేయరు మొత్తం ఇస్తాడు కదా వన్ సర్వే నెంబర్ అని. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకుందా, మరి ఈ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకుందా, లేకపోతే లోకల్ లీడర్లు కళ్ళు మూసుకున్నారు? రికార్డు ఎట్లా వచ్చింది? మూడు ప్లాట్ల వరకు ఎట్లా రికార్డు వచ్చింది? ఇప్పుడు ఇన్ని సంవత్సరాల గత ప్రభుత్వంలో రికార్డు ఇప్పుడు ఎట్లా వచ్చింది? అంటే ఎంత కావాల్సుకొని చేస్తున్న కుట్రపూర్వకమైన ఈ కాంగ్రెస్ నాయకుల చాలా దుర్మార్గంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక్క ఒక్కలన్నా రాలేదు చూడండి. ఒక్క కాలనీ సంబంధించిన లీడర్లు కానీ, కనీసం ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం లీడర్లు కానీ మరి ఏం జరుగుతుందని ఒక ఆలోచనతో తెలుసుకోవడానికి ఒక్కరు కూడా రాలేదండి. అదే వాళ్ళ ఇంట్లో జరిగితే రారా, వాళ్ళ ఇంట్లోకి వెళ్తే రారా, వాళ్ళ కాలనీకి వెళ్తే రారా? ఇది అది కాదా? పాపం రెండు ఎకరాలు ఉంటే అమ్ముకొని వచ్చి ఇది కట్టుకుంటు sir.
అంటే ఆ, మీరు అనేది కాంగ్రెస్ ప్రభుత్వమే హైడ్రా తీసుకొచ్చింది.
Hundred percent sir, hundred percent.
ఆ.
ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వంలో హైడ్రా కంటే ముందు పర్మిషన్లు ఉంటే వాటిని టచ్ చేయొద్దని హైకోర్టు డిక్లేర్ చేసింది.
కట్టిన ఇల్లు కట్టొద్దని High court
so ఎట్లా డిక్లేర్, ఎట్లా ఏ రకంగా వచ్చి ఇప్పుడు కూలగొడతారండి? నేనేమంటారు అంటే ఇవ్వలేదండి, నోటీసులు ఇవ్వలేదండి, హండ్రెడ్ పర్సెంట్ నోటీసులు ఇవ్వలేదు.
అంటే కనీసం నోటీసులు
నిన్న ఫోర్ ఓ క్లాక్ వచ్చారండి, కాల్ చేయాలని చెప్పారు అంతే. చెప్ నిన్న సాయంత్రం వర్షం పడుతుంది సార్, అప్పటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
నిన్న సాయంత్రం
ఎట్లా కాలుస్తారండి వన్ అవర్లో?
ఆ మేడం అన్నది మీకు ఇక్కడ దాకా వన్ సర్వే నెంబర్ ఏం రాదండి, సగమే వస్తా అనుకుంటే వెళ్ళిపోయింది. రెవెన్యూ ఇప్పటివరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక్కడ ఒక్కరు కూడా లేరండి.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సగం వస్తా అని చెప్పారు.
చెప్పారు, మొత్తం కూలగొడుతున్నారు. మాకు చెప్పిన మాట అది. అసలు మొత్తమే రాదని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కట్టుకున్నప్పుడు ఒక్క వన్ సర్వే నెంబర్ రాదని చెప్పారు, ట్వెల్వ్ పార్ట్ వస్తుందని చెప్పారు. ఇప్పుడు వన్ సర్వే నెంబర్ చెప్తున్నారు. అంటే వాళ్ళ రికార్డులు మార్చుకొని పేద ప్రజలను ఎట్లా ఎంతగానో హింసిస్తారండి చెప్పండి. మీ ఇంట్లో మీకు తీసుకోవండి అసలు సీలింగ్ ల్యాండ్ కానీ అసలు భూములను కానీ ఇది పేద ప్రజలు మీకు తీసుకోపోయి ఎంతమంది నిన్ను అన్యాయం చేస్తారు.
మీ ఇల్లు అయితే వన్ అవర్లో కాల్ చేస్తారా?
నేను ఒకటే మాట చెప్తున్నా, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైదరాబాద్ ప్రభుత్వం మంచిది కాదు.
అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏంది? ఇప్పుడు మీ ఇల్లు పోయింది.
మా పరిస్థితి ఎంత సార్, రోడ్ల మీద రోడ్ల మీద ఇప్పుడు ఎక్కడైనా గుడిసెలు వేసుకొని పోయి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ గుడిసెలను కూడా ఉడేక్కుతున్నారు. కనీసం భూమి మీద అడుగు పెడితే ఆ అడుగు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వందే. అంత దారుణంగా మారింది ఇక్కడ.
గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ పరిస్థితి.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ రాలేదండి. ఓన్లీ కార్పొరేటర్ అండ్ మున్సిపల్ తరఫున వాళ్ళ వాళ్ళకే ఉంది. మున్సిపల్ పర్మిషన్ ఇస్తుంది అప్పుడు రెవెన్యూ అంటే ఇప్పుడు ఒక్కటి సార్, మున్సిపల్ దగ్గరకు పోవద్దు పర్మిషన్ కావాలని, ఇప్పుడు రెవెన్యూ దగ్గరికి పోవాలి. ఎందుకంటే సార్ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ రెవెన్యూ మొత్తం ఆట ఆడిస్తుంది. మున్సిపల్ పర్మిషన్ వాళ్ళు సైలెంట్ కూర్చున్నారు, మరి ఎందుకు ఇచ్చినట్టు? మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా పోయి పర్మిషన్ అప్లై చేయాలి సార్. అయితే ఇప్పటితో కొత్త అప్లికేషన్ పెట్టండి, ఇక వస్తాం, రెవెన్యూ దగ్గరనే పర్మిషన్లు తీసుకుంటాం, మున్సిపాలిటీలో తీసుకోము. ఇక ప్రజలారా మీరు మున్సిపాలిటీలో తీసుకోకండి, రెవెన్యూలోనే పర్మిషన్ తీసుకోండి. ఎందుకంటే హైడ్రా వస్తుంది, జాగ్రత్త. ఎక్కడ చూసినా రెవెన్యూతోనే హైడ్రా కుమ్మక్కై ఉంది. ఇది నిజం. పేద ప్రజల మీద పడుతున్నారు.
అంతే, పైసలు ఇచ్చినా కూడా కొడతలేరు.